రెండు వేల పన్నెండు పదమూడు సంవత్సరంలో వ్యాపారం చేస్తున్నటువంటి బ్రాందీ షాపుల వ్యాపారం లైసెన్స్ లేకుండా చేస్తున్నటువంటి అప్పటి ఐదు మంది పైన ఎం గోవిందు, పి మునిస్వామి, సి కృష్ణమూర్తి, ఆ, మునిరత్నం, నారాయణ, గోపినాథ్ రెడ్డి, వీళ్ళు ఐదు మంది అప్పుడు పురపాలక సంఘానికి ట్రేడ్ లైసెన్స్ కట్టకుండా అక్రమంగా వ్యాపారం చేస్తున్నందువల్ల అప్పటి కమిషనరు వాటిని లోకల్ కోర్టులో అయినటువంటి స్పెషల్ కోర్టులో కేసు నమోదు చేయడం జరిగింది. కేసు నమోదు చేసిన తర్వాత అది ఇప్పటికీ అంటే రెండు వేల పన్నెండులో ఉన్నటువంటి అప్పటి ట్రేడ్ లైసెన్స్ను తర్వాత వాళ్ళకి నోటీసుల ద్వారా తెలియజేసినప్పటికీ అప్పటికి వాళ్ళు చెల్లించనందువలన అప్పుడు కోర్టు ఫైల్ చేస్తే దాదాపు అప్పుడు బ్రాంచ్ షాప్కు ఏదైతే ఎక్సైజ్ స్టాంప్ డ్యూటీ దానికి మా వాల్యూ ప్రకారం అప్పట్లో నలభై రెండు వేల రూపాయలు, ఆ, అంటే నాలుగు లక్షల నలభై రెండు లక్షలకు వాళ్ళకు బ్రాంచ్ షాపు లైసెన్స్ ఫీజు ఉంటే, ఎక్సైజ్ ఫీజు ఉంటే దానికి వన్ పర్సెంట్ మనం మున్సిపాలిటీకి కట్టాల్సి ఉంటుంది. దానికి నలభై రెండు వేలు, దానికి అదనంగా మనం fifty percent penalty licence fee ఇరవై ఒక వెయ్యి, మొత్తం ఐదు వందల రూపాయలు. దానికి సంబంధించినటువంటి no pay certificate, legal charges అన్ని కలిపి అరవై మూడు వేల ఐదు వందల రూపాయలు అప్పట్లో కేసు ఫైల్ చేయడం జరిగింది. ఈ ఐదు కేసులు అప్పటి నుంచి పలు వాయిదాలన్నీ కూడా జరుగుతున్నాయి. ఇటీవల కాలంలో మన ఎంఎస్సి కృష్ణమూర్తి గారు, జడ్జి మేడం దీనిపైన కొద్దిగా కేసును త్వరిత త్వరితగతిన బెంచ్కి తెచ్చి ఈరోజు జడ్జిమెంట్ అనేది ఇవ్వడం జరిగింది. వీరందరూ కూడా ఆ, లైసెన్స్ అనేది కట్టేదానికి ఈరోజు డబ్బులు కట్టమని జడ్జిమెంటు మనకు పురపాలక సంఘానికి అను అనుకూలంగా జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి వ్యాపారస్తులు అందరూ కూడా వారికి ఇన్ టైంలో కట్టడం వల్ల ఎన్ని లాస్ ఉండదు. ఈ పది పన్నెండు సంవత్సరాల నుంచి వాళ్ళకు ప్రతి వాయిదాకు పోయే పరిస్థితి వచ్చి ఉంటుంది. అలాగే అక్కడ ఉన్నటువంటి లాయర్లకు కూడా లీగల్ ఫీజులు కూడా చెల్లించాల్సిన పరిస్థితి వచ్చి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ చట్టం ప్రకారం అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఏదైనా వ్యాపారం చేయాలంటే పుర పురపాలక సంఘం పరిధిలో ఖచ్చితంగా ముప్పై రోజులు ముందుగా అడ్వాన్స్గా అప్లై చేసుకొని లైసెన్స్ తీసుకొని వ్యాపారం చేయాలి. అక్- అక్రమంగా వ్యాపారం ఎవరు కూడా చేయకూడదు. అలాగే మన పురపాలక సంఘంలో ఎవరైనా బాకీ బకాయిలు ఉన్న యెడల ప్రాపర్టీ ట్యాక్స్ కావచ్చు, వాటర్ ఛార్జెస్ అవన్నీ కూడా సకాలంలో చెల్లించండి. ఎందుకంటే ఇవన్నీ కూడా చట్ట ప్రకారం చట్టానికి అందరూ కూడా అందరూ లోబడి ఉండాల్సిందే. చట్టాన్ని కూడా ఎవరు కూడా ధిక్కరించే అవకాశం లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ దీన్ని గుర్తుంచుకొని పలమనేరు అభివృద్ధికి ప్రతి ఒక్కరూ సహకరించాలా.
ఏదైనా బకాయిలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా షాప్ రూములు కావచ్చు, ఇంటి పన్ను కావచ్చు, నీటి కుళాయి పన్నులు కావచ్చు, ఏదైనా కానీ పురపాలక సంఘం రావాల్సిన బకాయిలన్నీ కూడా ఆ, అన్నీ కూడా త్వరలో వసూలు చేసేదానికి మా సిబ్బంది అంతా కూడా పలుమార్లు నోటీసులు ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా లాంగ్ పెండింగ్ ఉన్నట్టన్నీ కూడా త్వరలో కూడా తగిన చర్యలు తీసుకోబడతాయని తెలియజేయడం. ఐదు మంది కదా,
ముగ్గురు.
ఐదు కేసులే కదా,
Seventy three.
చూడు ఒకసారి. ఎవరైతే ఇప్పుడు జడ్జిమెంట్ ప్రకారం మనకు ఐదు మంది వాళ్ళందరూ కూడా ఇప్పుడు జడ్జిమెంట్ ప్రకారం ఒక్కొక్కరు అరవై మూడు వేల ఐదు వందల రూపాయలు జ- కోర్టు ద్వారా చెల్లించవలసిందిగా జడ్జి గారు ఆదేశించి ఉన్నారు. కావున ప్రతి ఒక్కరూ సహకరించి భవిష్యత్తులో ఎవరు కూడా పురపాలక సంఘానికి రావాల్సిన బకాయిలన్నీ కూడా సకాలంలో చెల్లిస్తారని విజ్ఞప్తి చేస్తున్నాం.